మాది కామారెడ్డిపల్లె, పరకాల మండల్, హన్మకొండ డిస్టిక్. అయితే మేము ఈ పీనం గోల్డ్ అనే బాపద్ది నా పొలానికి చల్లిన.
పినం గోల్డ్ చల్లినావు భారతీయ అగ్రిటెక్ వాళ్ళు.
వారధి అగ్రిటెక్ వాళ్ళది. పీనం గోల్డ్ అనేది తీసుకొచ్చి చల్లిన.
ఎక్కడ తీసుకున్నావు ఇది?
పరమేశ్వరి అగ్రో ఏజెన్సీస్ లో తీసుకున్నా.
పరకాల తీసుకున్నావు. ఓకే.
అది తీసుకొని తీసుకొచ్చి కొంచెం మంచిగా చల్లిన, ఏది పిండిలో కలిపి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు ఇవి?
ఒక 6 ఎకరాలు తీసుకున్నా.
6 ఎకరాలకు 3 లీటర్లు.
3 లీటర్ తీసుకున్నా. ఈ 3 లీటర్లు కొట్టి తీసుకొచ్చి పిండిలో కలిపి చల్లిన.
బాటిల్ మంచిగా పెట్టు ఒకసారి.
పిండిలో కలిపి చల్లిన. చల్లిన తర్వాత మంచిగా పిలకలు బాగా వచ్చినాయి. ప్లస్ దీనికి పురుగు గిరుగు అంత చచ్చిపోయింది. ఏది మన ఆకు చుట్ట పురుగు, ఏ పురుగు కూడా లేదు.
ఆకు చుట్టు పురుగు,
ఇప్పటి వరకు అయితే చేను బాగుంది. ప్లస్ అక్కడి నుంచి అక్కడి నుంచి సౌడు కూడా ఎర్రబడి ఎర్రబడి సౌడు కూడా అదైంది. ఆ సౌడు కూడా ఇప్పుడు ఏం లేకుండా పోయింది. నెంబర్ 1 ఈ మందు అయితే వాడచ్చు, చాలా బాగుంది.
మీ తోటి రైతులకు ఏం చెప్తావు?
రిజల్ట్ అయితే ఇది వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నది. రిజల్ట్ గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఒక.